ఖాళీ జాగా కనిపిస్తే చాలు ఆక్రమించేస్తున్నారు భూ బకాసురులు. అవి ప్రభుత్వ భూములా ప్రైవేటు భూములా అనేది వాళ్లకు అనవసరం. ఆక్రమించామా అమ్ముకున్నామా ఇదే పద్ధతిని కొనసాగిస్తున్నారు. వాగులు, వంకలు, పోడు భూములు, పొరంబూకు స్థలాలు ఇలా అన్నిటినీ ఆక్రమించి వెంచర్లు చేస్తున్నారు. అయితే ఇవన్నీ చేస్తున్న భూబకాసురుల వెనక అధికార పార్టీ నేతలు ఉన్నారట. వాళ్ళ అండ చూసుకుని ఈ భూ అక్రమార్కులు అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్నారట. ఇంతకు ఈ భూదందా ఎక్కడ జరుగుతుంది? ఆ భూబకాసురులు ఎవరు? Let's watch the story.
ప్రకాశం జిల్లాలో గత వైసీపీ ప్రభుత్వంలో భూబకాసురులు రెచ్చిపోయారు. అవి ఇవి అనే తేడా లేకుండా అన్నింటినీ ఆక్రమించుకుని వెంచర్లు వేసి సొమ్ము చేసుకున్నారు. అప్పట్లో ఈ వ్యవహారం రాష్ట్ర స్థాయిలో చర్చ జరిగింది. దీనిపై గత ప్రభుత్వంలోనే సిట్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎన్నికలు రావడంతో దర్యాప్తు పూర్తిగా ముందుకు సాగలేదు. కనిగిరి నియోజకవర్గంలో అయితే భూ అక్రమాలకు అంతే లేకుండా పోయింది. అప్పట్లో ఈ విషయంపై అప్పటి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఉగ్ర నరసింహారెడ్డి కూడా పోరాడాడు. స్థానికంగా జరుగుతున్న భూ ఆక్రమణపై రాష్ట్ర స్థాయికి తీసుకువెళ్లారు. ఆధారాలు సేకరించి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఉగ్ర నరసింహారెడ్డి ఎంత చేసినా అప్పట్లో ఫలితం లేకుండా పోయింది. అధికారుల నుంచి ప్రభుత్వం వరకు ఎవరూ ఈ అంశాన్ని పట్టించుకోలేదు. దీంతో భూ అక్రమార్కులకు ఇదొక వరంలా మారింది. దీంతో మరింతగా రెచ్చిపోయిన పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక జిల్లాలో అనేక చోట్ల భూ ఆక్రమణలకు చెక్ పెట్టారు. అయితే కనిగిరిలో మాత్రం వీటికి అడ్డుకట్ట పడ్డం లేదు. మరోవైపు గత ప్రభుత్వంలో ఆక్రమణలకు పాల్పడిన పలువురు వైసీపీ నేతలు ఇప్పటి టీడీపీ నేతలతో కలిసి ఈ ఆక్రమణల పర్వాన్ని కొనసాగిస్తున్నారు.
ఈ కనిగిరిలో భూదందాలు విపరీతంగా జరుగుతున్నాయి. ఆ జరిగే వాటిల్లో అసైన్మెంట్ లో చట్ట ప్రకారము అసైన్మెంట్ భూమిని ఆర్డీఓ గారు కన్వర్షన్ చేసిన తర్వాతనే ఆ భూమిని ప్లాట్లుగా పంచాలి. కానీ అవన్నీ తొంగలో దొక్కి అధికారులు వాళ్ళకి అనుకూలంగాను, వీరు వారికి అనుకూలంగాను మా దళారీ వ్యవస్థను అడ్డు పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని గత 10 సంవత్సరాలుగా అనుకూలమనే కూడా వాటిని అడ్డంకులు పెట్టి కొర్రలేసి సంవత్సరాలు సంవత్సరాలు ఈడ్చుకుంటూ ఆ దాన్ని పూర్తిగా సంపూర్ణంగా జరపకుండా వీటికి ఇచ్చిన అంత టయాన్ని, అనుకూలతను నిజంగా లబ్ధిదారుడికి ఇవ్వటంలో కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు.
కనిగిరి పట్టణంలోని కొత్తూరు ఆంజనేయ స్వామి ఆలయానికి వెనక ఉన్న అర కిలోమీటర్ల దూరంలో అలుగువాగు భూమి ఉంది. 388/1 సర్వే నంబర్లోని 9.85 ఎకరాల భూమి రెవెన్యూ రికార్డుల్లోనూ అలుగువాగు భూమిగానే నమోదై ఉంది. ఈ వాగు పక్కనే 388/2లో 2.05 ఎకరాల చుక్కల భూమి ఉంది. గత ప్రభుత్వంలో ఈ భూములకు ఎన్ఓసీలు ఇచ్చారు. దీంతో రియల్టర్లు ఈ భూములను లబ్ధిదారుల దగ్గర నుంచి తక్కువ ధరలకు కొనుగోలు చేసి పక్కనే ఉన్న వాగు భూమిని ఆక్రమించి అప్పట్లోనే వెంచర్లు వేసేందుకు రెడీ అయ్యారు. అయితే అప్పటి మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్లు అడ్డుపడడంతో రియల్టర్ల ఎత్తులు పారలేదు. దీంతో కొంతకాలం పాటు సైలెంట్ గా ఉన్న రియల్టర్లు మళ్లీ వెంచర్లు వేసేందుకు సిద్దమయ్యారు.
ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే వాగుపై చప్టా కూడా నిర్మించి ఫ్లాట్ల విక్రయాలు చేపట్టారు. అయితే అనుమతులు లేని ఈ వెంచర్లకు విద్యుత్ శాఖ విద్యుత్ స్తంభాలను మంజూరు చేయడం చూస్తే ఎలక్ట్రిసిటీ అధికారులకు ఏ స్థాయిలో మామూళ్లు ముట్టాయో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ఇంతా జరుగుతున్న రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు. దీంతో డివిజన్ స్థాయిలో రెవెన్యూ, ఇరిగేషన్, విద్యుత్ శాఖల అధికారులకు పెద్ద ఎత్తున తాయిలాలు అందాయి అనే ప్రచారం జరుగుతోంది. అందుకే వారు ఈ అక్రమ వెంచర్లను అడ్డుకోవట్లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ వెంచర్లలో ఫ్లాట్లు కొన్నవారు తర్వాత ఇవి అక్రమ వెంచర్లని తెలిసాక లబోదిబోమంటున్నారు. అధికారులు ఇలాంటి వెంచర్లు వెంటనే ఆపకుంటే అనేక మంది నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అలాగే పేదలకు ఇచ్చినటువంటి పట్టాలు సైతం ఆక్రమించారు. వాగులను కూడా సదును చేసి ఆ రకంగా వెంచర్లేస్తున్నటువంటి పరిస్థితి. భూములు రేట్లు ఎప్పుడైతే ఎక్కువ పెరిగినాయో భూములు ధరలకు రెక్కలు రావడంతో ఇది శ్మశానమా వాగా లేకుంటే పేదలకు ఇచ్చినటువంటి అనేది సంబంధం లేకుండా రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో, అధికారుల అండదండలతోటి పెద్ద ఎత్తున భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి.
ప్లాట్లు వేసినారు కదా, కొనుక్కున్నాక తర్వాత ప్రభుత్వం వాళ్ళు అప్పటి వరకు సైలెంట్గా ఉండేసి కొన్న తర్వాత మేము ఇల్లు కట్టుకుంటున్నాము అట్లాంటప్పుడు వచ్చేసి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఇవి కొట్టకూడదు, కొనకూడదు అని చెప్పేసి అప్పుడు అడ్డు రావటం జరుగుతుంది. మేము ఎంతగానో నష్టపోతున్నాము అని ప్రజలు చెప్తూనే ఉన్నారు. అలాంటిది కాకుండా ముందుగానే వచ్చేసి ప్రభుత్వం భూమి అని చెప్పేసి తెలియజేయడం చాలా మంచిది. అలా సైలెంట్ ఉండడం మంచిది కాదని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నష్టపోతున్నారు కాబట్టి మీరు కొంచెం ముందుగానే వాళ్ళకి తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాను.
అలుగువాగు భూమిలో అక్రమంగా వెలిసిన వెంచర్లను తొలగించామని అధికారులు చెబుతున్నారు. అయితే రియాలిటీలో అధికారులు చెప్తున్న దానికి భిన్నంగా పరిస్థితి కనిపిస్తోంది. వాగును ఆక్రమించి కట్టిన గోడను కూల్చామని అధికారులు చెప్తుంటే గోడ మాత్రం యథావిధంగానే ఉన్న పరిస్థితి కనబడుతోంది. దీన్ని బట్టి చూస్తే అధికారులే ఈ అక్రమార్కులకు కాపు కాస్తున్నారని అర్థమవుతోంది. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎన్ఓసీలు ఇచ్చిన అనేక సర్వే నంబర్లను నిషేధిత జాబితాలో ఉంచింది. ఆ లెక్కన ఈ భూమిలో వెంచర్లు వేసినా అవి రిజిస్ట్రేషన్ కాకూడదు. కానీ ఇప్పుడు పరిస్థితి మాత్రం భిన్నంగా కనబడుతోంది. రిజిస్ట్రేషన్ శాఖలో అధికారులను మేనేజ్ చేస్తూ రిలెటర్లు వీటిని రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు, స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అక్రమ వెంచర్లపై దృష్టి సారించాలి. అక్రమంగా వేసిన వెంచర్లు వేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ఇందుకు సహకరించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.